అందరికీ నమస్కారం. నేను మీ యుగంధర్ తలశిల, Y six news channel chairman and managing director. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం టెలిఫోన్ ట్యాపింగ్. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఎప్పటి నుంచో ఆరోపిస్తూ వస్తున్నారు, ఇది ఎలా జరిగిందో అని ఆయన చెప్తూనే ఉన్నారు. అందరి ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లవి, పొలిటీషియన్ రాజకీయ నాయకులవి, మీడియా వారివి, అందరివి టెలిఫోన్ ట్యాపింగ్ చేసి అందరి రహస్యాలు వింటూనే వింటున్నారని ఎప్పుడూ ఆయన చెప్తూనే ఉన్నారు. కానీ ఎవరూ నమ్మలేదు. రాష్ట్రం విభజన తర్వాత, ఆంధ్రప్రదేశ్ తెలంగాణగా విభజించిన తర్వాత తెలంగాణ హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా పది సంవత్సరాలు యూపీఏ ప్రభుత్వం ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్కి రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత హైదరాబాద్ నుండే పరిపాలన సాగించారు. తర్వాత రెండు సంవత్సరాల తర్వాత ఆయన ఈ విషయం బయటికి ఈ విషయం ఆయనకి తెలిసి ఇక్కడ ఉంటే పెట్టుబడులు రావు, ఆంధ్ర అక్కడ ఉండే అక్కడే ఉండి చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయారు. అసలు విషయం అప్పుడు మనకు బయటికి రాలేదు. అది రేవంత్ రెడ్డి గారి ద్వారా మనం వింటూనే వచ్చాం చాలా కాలంగా, కానీ అది ఎవరూ నమ్మలేదు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ విషయం మీద సిబిఐకి అప్పు కేసు ఏసీబీకి అప్పచెప్పారు. వారి నుంచి సిబిఐకి కూడా వెళ్ళింది. వారు విచారణ చేయగా అందులో ప్రధాన నిందితుడైన Prabhakar Rao I P S cancer treatment నిమిత్తం అమెరికాలో ఉన్నారు. ఆయన చాలా కాలంగా ఆయన్ని రెడ్ కార్నర్ నోటీస్ ఇది ఇప్పించి పిలిపించారు. ఇప్పుడు ఈ మధ్య ఆయన భారతీయ హైదరాబాద్కి వచ్చారు. వచ్చి వచ్చిన తర్వాత ఆయన విచారణకు హాజరయ్యారు. అప్పటి నుంచి బయటకు వస్తుంది. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు నా నా ఫోన్ ట్యాపింగ్ ఉందని మాట చెప్పకుండా ఇక్కడ ఉంటే పెట్టుబడులు రావు, ఆంధ్రప్రదేశ్ అక్కడే ఉండి క్షేత్రస్థాయిలో కూర్చుని చే కార్యక్రమం చేస్తేనే, దాని ప్రయత్నాలు చేస్తేనే అక్కడ పెట్టుబడులు వస్తాయని చెప్పి వెళ్ళిపోయానని చెప్పారు. కానీ అది ఇప్పుడు జరిగింది. ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది ఏంటంటే ఆయన ఫోన్ కూడా ట్యాపింగ్ అయిందని, ఆయనకి ఆంధ్రప్రదేశ్కి ఎవరైతే పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారో ఆయన ఆయనకి ఫోన్లు చేస్తుంటే ఆ ఇవన్నీ అక్కడున్న ముఖ్యమంత్రి అయిన రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కూడా తెలియజేయటం తెలియజేశారు. అప్పటికే తెలియదు, రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది దాకా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి. అప్పుడే అప్పుడు జరిగింది కార్యక్రమాలన్నీ జగన్మోహన్ రెడ్డి తెలియజేయటం. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత వాళ్ళందరికీ ఫోన్లు చేసి బెదిరించి పెట్టుబడులు రాకుండా చేశారు. నిప్పులేంది చంద్రశేఖరరావు గారు మీ సీనియర్, ఇవాళ కొత్త కాదు.
చాలా పెద్దవారు, మీలాంటి అనుభవజ్ఞులు చెప్తూ ఉండేవారు నిప్పు లేనిదే పొగరాదని. ఆ రోజు మీరు నిప్పు లిగించారు కాబట్టి ఈరోజు పొగ వస్తుంది. ఆ రోజు మీరు అది చేశారు, చేయకపోతే ఈరోజు మీ పేరు దానిలో రాదు కదా, మీరు ట్యాపింగ్ చేశారని చెప్పి మీ ఇద్దరి పేర్లు వినిపిస్తున్నాయి, తండ్రి కొడుకు ఇద్దరి పేర్లు. అది దాని మీద మీ సమాధానం ఏం చెప్తారు? మీరు చెయ్యకపోతే ఇవాళ మీ మీద ఎందుకు ఆ ఆరోపణలు వస్తాయి? ఆ రోజు ఓటుకు నోటు కేసు మేము చేసాం, ఆయన రేవంత్ రెడ్డి ఓటుకు నోటు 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 ఇచ్చి ఓట్లు కొనడానికి వెళ్ళాడని చెప్పారు. దానికి చంద్రబాబు నాయుడు పాత్ర కూడా ఉందని చెప్పారు. అందుకే ఆయన పారిపోయాడు, ఈ రేవంత్ రెడ్డి ఇరికించిపోయాడు, మా తెలంగాణ వాడిని, మా బిడ్డ, మా తెలంగాణ బిడ్డ అయిన రేవంత్ రెడ్డిని ఇరికించిపోయాడు, ఆయన జైలు పాలయ్యాడని పుకార్లు పుట్టించారు. ఇప్పుడు మీరు చేసి మీరు దానికి బాధ్యులు మీరే అయ్యారు. అది నిజమైతే దానికి శిక్ష పడితే మీరేం సమాధానం చెప్తారు? అది మీరు చేయలేదని చెప్పినంత మాత్రాన నిజాలు ఎప్పటికీ ఆగవు. చెయ్యి చేసిన చేసిన చేస్తే తప్పులు చేసినా నిజ ఏం చేసినా దానికి ఆధారాలు దొరకకుండా ఉండవు. చేయకపోతే ఏ ఎవరి మీద చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరి మీద రా రావట్లేదే నిందలు. ఈ నిందారోపణలు అందరి మీద రావాలి కదా. ప్రభుత్వం చేసి రాజకీయాలు చేసిన వారందరి మీద రావాలి, రావట్లేదు. మరి మీ ఒక్కరి మీద ఎందుకు వస్తున్నాయి? చాలా నిందలు వస్తున్నాయి. నిందలు నిరూపించుకోండి. నిరూపించుకొని మీ పేరు లేదనుకున్నప్పుడు మీరు సంబరాలు చేసుకోండి. ఏదో కోర్టుకి విచారణకు వెళ్తూ మీరు సంబరాలు చేసుకుంటూ బందీ మరపణం వేసుకుని మా మా ఏమేమి తప్పు చేయకుండానే మా మీద నోటీసులు ఇస్తున్నారు అని మీరు దాని మీద వాపోతున్నారు. తప్పు చేయింది నోటీసులు ఇవ్వడానికి ఎవరు వాళ్ళు ఖాళీగా కూర్చున్నారు? సిబిఐ కానీ ఏసీబీ కానీ వాళ్ళ వాళ్ళ బాధ్యతలు వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. మీ మీద ఇవ్వాల్సిన మీ మీద అరాచకం చేయాల్సిన అవసరం వాళ్ళకేంటి? రేవంత్ రెడ్డి ఆ రోజు జైల్లో పెట్టారు, చంద్రబాబును కూడా జైల్లో పెడతాం అన్నారు. మళ్ళీ తర్వాత తర్వాత కాలంలో ఆయన్ని ఉన్నాయి లేని ఆయన మీద ఆరోపణలు వేసి ఆంధ్రప్రదేశ్లో జైల్లో పెట్టడం జరిగింది. దాని దానికి నిరూపణ చేయలేకపోయారు. మూడు రెండు వెయ్యిని ఔటర్ రింగ్ రోడ్డుకి మూడు వందల యాభై కోట్లు స్కామ్ జరిగిందని చెప్పి కేసు వేశారు. తర్వాత మళ్ళీ ఆప్టికల్ ఫైబర్లో మూడు వందల యాభై కోట్లు స్కామ్ జరిగిందని చెప్పారు. రెండు రెండు మూడు వందల యాభై కోట్లు ఖర్చు పెడితే రెండు వేల కోట్లు స్కామ్ జరిగిందన్నారు. ఎలా జరుగుతుంది అది? అది నమ్మదగ్గ విషయమేనా? ఎవరైనా నమ్ముతారా? చిన్న పిల్లాడికి, స్కూల్లో చదువుకునే పిల్లాడికి చెప్పినా నమ్మడు. మూడు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టిన ప్రాజెక్టుకి రెండు వేల కోట్లు స్కామ్ ఎలా చేస్తారు? కోర్టులు కూడా అన్నీ వీగిపోయినాయి. మరి మీరు కూడా మీ మీద కూడా ఇలాంటి అభియోగాలన్నీ వీగిపో వీగిపోతాయో మరి నిలబడతాయో మరి ఎవరికి దేవుడికే తెలియాలి. మీరు వెళ్ళి వాంగ్మూలం ఇవ్వండి. మంది మరబలం వేసుకుని సంబరాలు చేసుకుంటూ వెళ్లకుండా కాముగా అందరూ చంద్రబాబు నాయుడు ఇలాగే జనాన్ని వేసుకుని మంది మరబలంతో సంబరాలు చేసుకుంటూ జడ్జి కోర్టుకి అటెండ్ కా అవ్వలేదు కదా. వెళ్ళారు, రిమాండ్ ఇచ్చారు. యాభై మూడు రోజులు జైల్లో కూర్చున్నారు. ఆయన మీద ఆయన మీద ఆధారాలు ఏమి, మీరు ఆరో అక్కడున్న ప్రభుత్వం ఆరోపించిన వాటికి ఏమీ ఆధారాలు దొరకలేదు. బెయిల్ ఇచ్చి బెయిల్ ముందు బెయిల్ ఇచ్చి బయటికి పంపించారు. తర్వాత కేసులన్నీ మెల్లగా విచారణ పూర్తి విచారణ చేసి అవి జరగలేదని చెప్పి కొట్టివేయడం జరుగుతున్నాయి కొన్ని కొన్ని కేసులు. మరి మీరు కూడా మీ మీ.